హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా వచ్చే జబ్బు ఏదైనా ఉన్నదంటే బీపీ, బ్లడ్ ప్రెషర్. ఇది ఎందుకు వస్తుందో ఎవరికి వస్తుందో కూడా తెలుస్తలేదు ఫ్రెండ్స్. ఒకప్పుడు బీపీ అంటే ఖచ్చితంగా 50 ఏళ్ళు దాటి 60 ఏళ్ళు దాటిన వాళ్ళకు ఎక్కడో ఒక కేసు ఉండేది. ఇప్పుడు ఇక అంతా మొత్తం జనరేషన్ అంతా మారిపోయింది. మన తినే తిండి అంతా కలుషితం అయిపోయింది. ఎవ్వరి కూడా శారీరక శ్రమ లేదు. కూసున్న కాంచిలే గుర్రాలను మనం మేపుతాం కాబట్టి అందరికీ వస్తుంది. ముఖ్యంగా 20 సంవత్సరాలు దాటిన చిన్న పిల్లలకు కూడా వస్తుందంటే చాలా డేంజర్. ఇందులో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే బీపీ వచ్చిందని గుర్తించే వరకే చాలా మందికి చాలా టైం గడిచిపోతుంది. గడిచిపోయే వరకు ఏమవుతుంది, ఉన్నట్టుండి బ్రెయిన్ స్ట్రోకులు, మొత్తానికే స్పృహ కోల్పోయినట్టు కావడం, నడుస్తుంటే సొలగడం, ఇట్లాంటి రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు. అసలు అది బీపీ కాదా అని తెలుసుకున్న వారికే మొత్తం కథ అంతా కొసకత్తాంది. మనం ఏం చేయాల్సిందంటే ఈజీ ఫ్రెండ్స్, ఎంతో కొంత అన్ఈజీ ఉంటుందంటే ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక వైట్ పేపర్ తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి డైలీ 10 గంటలకు మనం నిమ్మలాగా ఉన్నప్పుడు మంచిగా అది ఒక సిస్టమేటిక్గా ఆగమాగం లేనప్పుడు ఏం చేయాలంటే బీపీ మిషన్తో ఒకసారి బీపీ చెక్ చేసుకోవాలి. ఆ రోజు బీపీ ఎంత ఉందో రాసుకోవాలి, రెండో రోజు రాసుకోవాలి, మూడో రోజు రాసుకోవాలి. అట్లా వారం ట్రై చేయండి. వారం తర్వాత ఒక జనరల్ మెడిసిన్ డాక్టర్ దగ్గర కానీ ఒక జనరల్ ఫిజిషియన్ దగ్గర కానీ మీరు రాసుకున్న కాగితం తీసుకెళ్ళి డాక్టర్ చూపించాలి. అప్పుడు డాక్టర్ కూడా బీపీ చెక్ చేస్తాడు. ఫిక్స్గా ఎంత ఉందో ఆయన కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతాడు. ఆయనకి ఏమైనా డౌట్ వస్తే మనకు ఒక ఈసీజీ తీస్తాడు. ఈసీజీ తీస్తే 100కు 100% బీపీ ప్రాబ్లమా లేదా అనేది ఆయన ఫైనల్ చేస్తాడు, మెడిసిన్ రాస్తాడు. వచ్చిన బాధ ఇక్కడనే ఉంది. మనం 10 mg 20 mg medicine రాసిండు అనుకోండి డాక్టర్, మనం ఏం చేస్తాం, ఒక రోజు ఒకటి వేసుకుంటాం, రెండు రోజు వేసుకుంటాం, వారం వేసుకుంటాం, తర్వాత ఆటోమేటిక్గా మర్చిపోతాను. ఇక్కడ వచ్చిన ప్రమాదమే ఇది. మర్చిపోయినాం అంటే ఇక గోవిందే. ఉన్నటువంటి మనిషి బ్రెయిన్ స్ట్రోక్ గురై, హార్ట్ స్ట్రోక్ గురై, కిడ్నీ ఫంక్షన్ దెబ్బతిని, లివర్ దెబ్బతిని ఉన్న పలంగా చనిపోతారు ఫ్రెండ్స్. ఈ మధ్యలో అత్యధిక మరణాలు గుండెపోటు మరణాలు, బ్రెయిన్ స్ట్రోక్ మరణాలు ఈ బీపీ గోళీ వాయిదా వేయడం వలన జరుగుతుంది. కాబట్టి బీపీని అంత ఈజీగా తీసుకోవద్దు. బీపీ ఉన్న మనిషిని నిట్ట నిలువున పడేస్తుంది, కుటుంబాన్ని రోడ్డున పడేస్తుంది ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.